Varalakshmi Vratham చేయటానికి నవగ్రహ మంటపారాధనకి చాలా దగ్గర సంబంధం ఉంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఆ శ్లోకానికి అర్థం విఘ్నేశ్వర పూజ అనుకుంటున్నారు. విఘ్నేశ్వర పూజ కాదు. ఈ విఘ్నేశ్వర పూజ కాకుండా ఏమిటంటే శుక్లాంబరధరము, తెల్లటి వస్త్రం కట్టుకున్నట్ట, విష్ణువు సర్వం వ్యాపించి ఉన్నాడు, చతుర్భుజము నాలుగు భుజాలు, వారం తిథి, వారం నక్షత్రం, యోగం కరణం ఇవి కలిగి ఉన్నాడు. మరి చతుర్భుజము ప్రసన్నవదనం, ఎప్పుడూ ప్రసన్నం కలిగి ఉన్నాడు. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, సర్వ విఘ్నాలకి అధిపతి శ్రీ మహావిష్ణువు. ఈ శ్రీ మహావిష్ణువే అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ సర్వం వ్యాపించి ఉన్నవాడెవరు? సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడు ప్రథమ దైవము. మొట్టమొదటి దైవం ఎవరు? శ్రీ మహావిష్ణువే సూర్య భగవానుడు. సూర్య భగవానుడే శ్రీ మహావిష్ణువు, సర్వవ్యాపకుడు. ఈ సర్వవ్యాపకుడైనటువంటి సూర్యుడు ఎక్కడ ఉన్నాడు? నవగ్రహాల మంటపంలో మధ్యలో ఉన్నాడు. అంటే మిగతా 8 గ్రహాలు కూడా చుట్టూ ఉన్నాయి. వాళ్ళతో పాటు కూడా త్రియంబకం అని తర్వాత ఈశ్వరుడు కూడా ఉన్నాడు. ఈ 9 మంది ఆయన చుట్టూ ఉన్నారు. కానీ అందరికీ ప్రధానమైన వాడెవరు? సూర్య భగవానుడు. నవగ్రహాల్లో మొట్టమొదటి వాడెవరు? సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు భార్య ఎవరు? మహాలక్ష్మి. సూర్య భగవానుడు ఒకప్పుడు కృష్ణ పరమాత్మ ఆయన పొట్టలో సర్వం చూపించాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను అని చూపించాడు. కాబట్టి సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణువు, ఆయన యొక్క భార్య. మరి ఆ అమ్మవారు ఎక్కడున్నారు? శ్రీ మహావిష్ణువు యొక్క హృదయంలో ఉన్నారు. తర్వాత సప్తలోకాలు కూడా ఆ శ్రీ మహావిష్ణువు లోపల కూడి ఉన్నాయి. కాబట్టి అక్కడ నవగ్రహాల పూజ అవసరం లేదని చెప్పాలి. నవగ్రహాల పూజ ప్రధానమైంది కాదు. అంటే ఒక్కొక్క నెల ఒక్కొక్క పూజ మనకు వస్తుంది. చైత్రమాసంలో శ్రీరామనవమి రాముడు పూజ చేస్తున్నాం.
వైశాఖ మాసంలో విష్ణుమూర్తి, జ్యేష్ఠ మాసంలో మరి విష్ణుమూర్తి పూజ చేస్తున్నాము. ఆషాఢ మాసంలో మరి విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం. శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేస్తున్నాం. భాద్రపద మాసంలో పితృదేవతల పూజ చేస్తున్నాం. ఆశ్వయుజ మాసంలో అమ్మవారి పూజ చేస్తున్నాం. కార్తీక మాసంలో ఈశ్వరుడు పూజ చేస్తున్నాం. మళ్ళీ మార్గశిర మాసంలో విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం. ఒక్కొక్క నెల ఒక్కొక్క దేవుడికి విశేషమైనటువంటి రోజులు. ఈ శ్రావణ మాసం అమ్మవారు, ఎందుకంటే శివుడికి కేశవుడికి భేదం లేదు. ఎప్పుడూ కూడా శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. శివుడు హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉన్నాడు. కాబట్టి వాళ్ళిద్దరూ ఒక్కళ్ళే, వేరు మాత్రం కాదు. అది తెలియక మనం విడివిడిగా చూస్తూ ఉన్నాము. కాబట్టి నవగ్రహాలు ఈ అమ్మవారి కంటే విష్ణుమూర్తి కంటే గొప్పవాళ్ళు కాదు. అందువల్ల ఆ పూజ ప్రత్యేకించి పెట్టలేదు.